పాకిస్తాన్లో ఓవైపు నిత్యావసరాల ధరలు, ఇంధన ధరలు కొండెక్కి ప్రజల జీవితం భారంగా మార్చాయి. మరోవైపు వరుస ఉగ్రదాడులతో ఎంతో మంది ప్రజలు, సైనికులు, భద్రతా సిబ్బంది ప్రాణాలు కోల్పోతున్నారు. పాకిస్తాన్ ప్రజలకు మంచి రోజులు వచ్చాయి. ఈ నేపథ్యంలో బంగారం నిల్వలు బయట పడ్డాయనే వార్త పాక్ భవిష్యత్తుపై కొత్త ఆశలను రేకెత్తించింది. బంగారం వెతికి తీస్తే పాకిస్తాన్కి ఆర్థిక వ్యవస్థ కొత్త రెక్కలు తొడిగేందుకు ఆస్కారం ఉంది. దేశంపై ఉన్న అప్పుల భారాన్ని తగ్గించుకునేందుకు దోహదపడుతుంది. పాక్ కరెన్సీ విలువ కొంతమేర బలోపేతం అవుతుందని చెప్పాలి. నిత్యావసరాల ధరలు, ఇంధన ధరలు దిగొచ్చి సామాన్య ప్రజలకు కొంచెం ఊరట లభించవచ్చు. పాకిస్తాన్లోని పంజాబ్ ప్రావిన్స్ అటోక్ జిల్లాలో ఉన్న సింధు నది లోయలో భారీగా బంగారం నిల్వలను గుర్తించారు. దాదాపు 32.6 టన్నుల బంగారం నిల్వలు ఉన్నాయని, వాటి విలువ దాదాపు 18,000 కోట్లు ఉంటుందని అంచనా వేశారు. జియోలాజికల్ సర్వే ఆఫ్ పాకిస్తాన్ కూడా ఆ వివరాలను ధృవీకరించింది. అటోక్ జిల్లాలోని సింధు నదిలో బంగారం నిల్వలను వెతికి తీసే ప్రక్రియను ప్రారంభించడం మీదనే పూర్తి దృష్టి పెట్టామని పంజాబ్ ప్రావిన్స్ గనుల శాఖ మంత్రి ఇబ్రహీం హసన్ మురాద్ ప్రకటన చేశారు. 32 కిలోమీటర్ల పరిధిలో బంగారం నిల్వలు విస్తరించి ఉన్నాయని ఆయన తెలిపారు. పంజాబ్ ప్రావిన్స్, ఖైబర్ పఖ్తూన్ఖ్వా ప్రావిన్స్ పరిధిలోని పలు ఇతర ప్రాంతాల్లో కూడా బంగారం నిల్వలను గుర్తించామన్నారు. పేషావర్ బెసిన్, మర్దాన్ బెసిన్లలో కూడా బంగారం నిల్వలు ఉన్నాయని పేర్కొన్నారు. ఆయా ప్రాంతాల్లో అక్రమ మైనింగ్ పై నిషేధం అమలవుతుందని ఇబ్రహీం హసన్ మురాద్ తెలిపారు. ప్రభుత్వం ఆధ్వర్యంలోనే బంగారు గనుల్లో మైనింగ్ జరుగుతుందని స్పష్టం చేశారు. అసలు సింధు నదిలో బంగారం ఎక్కడిది ఇప్పుడు తెలుసుకుందాం. సింధు నది పాకిస్తాన్ మీదుగా ప్రవహించి హిమాలయాల్లోకి చేరుకుంటుంది. సింధు నది హిమాలయాల దిగువన టెక్టోనిక్ ప్లేట్లు కదలికలు ఎక్కువగా ఉంటాయి. ఆ చర్యల వల్లే అక్కడ బంగారం అణువులు ఏర్పడుతుంటాయి. అవి సింధు నది ప్రవాహం ద్వారా పాకిస్తాన్లోని నదీ పరివాహక ప్రాంతం పరిధిలో వ్యాపిస్తుంటాయి. వందల ఏళ్ల తరబడి నిరంతరాయంగా సింధు నది ప్రవహించిన కారణంగా ఈ బంగారం అణువులన్నీ నది లోయలో కొన్ని చోట్ల పేరుకుపోయి ఉంటాయి.